Hi friends, welcome to Sujatha tailoring channel. ఈ ఛానల్లో నార్మల్ బ్లౌజ్ అనమాట. మనకి కాటన్ సారీస్ ఉంటాయి కదా, దాని మీద బ్లౌజ్ అనమాట. ఆ బ్లౌజ్ని ఏ విధంగా ఈజీ పద్ధతిలో కటింగ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. కొత్త వారు కూడా చాలా ఈజీగా కటింగ్ చేయొచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మనకి ఫోల్డింగ్ని మన వైపుకు ఉండేలా చూసుకుని కూర అంచు అటు సైడ్కు ఉండేలా చూసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఉండాలి, కూర అంచు అటు సైడ్కు ఉండాలి. ఇక్కడ నుంచి కింద భాగంలో మనకి క్రాస్ ఏమైనా ఉంటే ఎల్ స్కేల్ని ఇలా ఉపయోగించుకుని సెకండ్ లైన్ రెండు లైన్లు డ్రా చేసుకోండి. ఇలా బ్లౌజ్ పొడవుని ఇలా చూసుకోండి. ఇక్కడ నుంచి బ్లౌజ్ పొడవు ఇలా చూసుకుంటే ఇలా పన్నెండున్నర, ఏ సైజు బ్లౌజ్ అయినా ఈ విధంగానే చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత కింద భాగంలో ఇలా రన్నింగ్లోనే బెల్ట్ ఉంటుంది కదా, బెల్ట్కి రెండు అంగుళాలు. ఇది ఏ సైజు బ్లౌజ్కైనా రెండు అంగుళాలే పెట్టుకోవాలి. అంటే పన్నెండున్నర రెండు రెండు కలిపితే నాలుగు పద్నాలుగున్నర. ఇలా పద్నాలుగున్నరకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత చెస్ట్ లూజు ఇక్కడ ఉక్సులు పట్టి భాగం దగ్గర చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఎనిమిది అంగుళాలు. ఈ బా ఇక్కడ ఎనిమిది అంగుళాలకి మార్కింగ్ పెట్టి రెండు అంగుళాల ఖర్చుకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కింద భాగంలో తాళ్ళు పట్టి ఉంటుంది కదా, తాళ్ళు పట్టి దగ్గర నుండి ఇలా చూసుకోండి. తాళ్ళు పట్టిని వదులుకుని మిగిలిన భాగం అంతా నడుము లూజ్ అంతా ఇలాగ రౌండ్ ఎంత అయితే వచ్చిందో చూసుకోండి. ఇక్కడ ఇరవై ఎనిమిది అంగుళాలు వచ్చింది. ఈ భాగాన్ని నాలుగు భాగాలు చేసుకుని ఇక్కడ ఇలా ఫోల్డింగ్ ఇలా ఫోల్డింగ్లో ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వన్ ఇంచు బ్యాక్ పార్ట్లో డాట్స్కి, టూ ఇంచు ఖర్చుకి. తర్వాత ఈ భాగాలు రెండింటిని ఇలా లైన్ డ్రా చేసుకోండి. సోలర్ ఫుల్ సోలర్ వచ్చి ఐదున్నర. ఈ ఐదున్నరకి మూడు అంగుళాలు సోలరు, రెండున్నర నెక్కి వదులుకోవాలి. ఇలా నెక్ పొడవు ఎంత తీసుకోవాలి అనేది ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇలా నడుము భాగం ఉంటుంది కదా, ఈ మధ్యలో ఇలా చూసుకోవాలి. నెక్ దగ్గర కింద భాగంలో ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే ఐదు అంగుళాలు వచ్చింది. ఇక్కడ మనకి నడానికి రెండు అంగుళాలు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఆ ఫోల్డింగ్కి, ఆ ఫోల్డింగ్ని ఇలాగా మార్కింగ్ పెట్టుకొని తర్వాత పై భాగానికి ఐదు అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని నెక్ వెడల్పు కూడా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హా ఇక్కడ చంక డౌన్ వచ్చి ఆరు అంగుళాలు, ఆరు అంగుళాలని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఎల్ షేప్లో వస్తుందన్నమాట. మనకు చెస్ట్ లూజ్తో కలుపుకుంటే ఎల్ షేప్లో వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ కార్నర్లో వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ వన్ ఇంచ్ కిందకి రాకుండా కరువు స్కేల్తో ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుని ఇలా మార్కింగ్తో ఇలా మార్కింగ్కి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నెక్కకి హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి.
తర్వాత చెస్ట్ పొడవు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పొడవు చూసుకుంటే పదకొండున్నర. చెస్ట్ పొడవు చెస్ట్ పొడవు దగ్గర నుంచి ఇలా చూసుకుని ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి. పదకొండున్నరకి ఇలా ఫ్రంట్ భాగానికి ఇలాగా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా, ఇలా క్రాస్ కటింగ్ అనగానే క్రాస్గానే ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ కింద భాగంలో హ్యాండ్స్కి సరిపోతుందో లేదో చూసుకుని తర్వాతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ పైన చుట్టూ ఇలా లైన్ డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ని పెట్టి ఫ్రంట్ పార్ట్కి డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ డౌన్ చూసుకుందాం. నెక్ డౌన్ వచ్చి ఇక్కడ నుంచి ఇలా ఎల్ స్కేల్ పెట్టుకుని నెక్ డౌన్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే వచ్చిందో ఈ విధంగా చూసుకోండి. ఇక్కడ ఐదున్నర నెక్ పొడవు వచ్చి ఫ్రంట్ నెక్ వచ్చి ఐదున్నరకి ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి మధ్య భాగం ఉంటుంది కదా, ఇక్కడ నాలుగున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా నాలుగున్నరకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్కి కరువు స్కేల్తో నెక్ని ఇలా రౌండ్ చేసుకోండి. తర్వాత ఆర్మోల్ రౌండ్లో మనకి ఫ్రంట్ లోతు కావాలి కదా, ఇప్పుడు ఈ భాగాన్ని ఇలాగా ఇలా ఆర్మోల్ రౌండ్కి ఇలా చూసుకుని ఇక్కడ హాఫ్ ఇంచు లోపలికల్లా తీసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ ఎల్ ఆకారంలో ఉన్నది కదా, బార్డర్ దాటకూడదనమాట. తర్వాత ఇక్కడ కింద నుంచి రెండు అంగుళాలు ఇలా చెస్ట్ మిడిల్ పాయింట్ వచ్చి మూడున్నర, అటు ఇటు one inch one inch gap ఉంచుకుని ఇక్కడ ఇలా మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మూడున్నర మిడిల్ డాట్ అనమాట. ఇక్కడ నుంచి హైట్ వచ్చి రెండున్నర. ఈ హైట్ రెండున్నరని ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టాం కదా, ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చివరి భాగంలో మనకి ఇక్కడ ఏ బ్లౌజ్ ఎంతైతే వచ్చిందో ఈ భాగాన్ని చూసుకోండి. హార్మల్ రౌండ్ దగ్గర కింద జాయింట్ దగ్గర నుండి సేఫ్ జాయింట్ వరకు చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఐదు అంగుళాలు వచ్చింది. ఈ భాగాన్ని ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్స్కి దగ్గరకల్లా ఇలా క్రాస్గా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి వచ్చి మనకి ఇక్కడ తీసుకున్నాం కదా, సెంటర్ వచ్చి ఇక్కడ డాట్కి నాలుగున్నర ఉంది కదా, వన్ హాఫ్ ఇంచు నెక్ దగ్గర వదులుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత మిడిల్ డాట్ పొడవు ఎంత అయితే వచ్చిందో రెండున్నర అదే సైజులో ఇక్కడ కూడా డాట్ అలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో అదే భాగంలో ఇక్కడ త్రికోణం ఆకారంలో వచ్చేలా చూసుకుని కొలతల్లో ఇలా ఒకటిన్నర ఒకటిన్నర వస్తుంది. కొన్ని సైజు బ్లౌజులకైతే ఒక గీత ఎక్స్ట్రా వస్తుంది, అలా చూసుకుని పెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ పాయింట్ కరెక్ట్గా వస్తే మనకి చెస్ట్ దగ్గర ఎక్కడా కూడా ముడతలు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ త్రికోణంలా వచ్చిందో లేదో చూసుకోండి. మీరు చేసే మార్కింగ్ని బట్టే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ అయిపోయింది కదా, మనకి ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ టూ హ్యాండ్స్ కూడా ఇలాగే తీసుకోవాలి. ఒకసారి ఫోల్డింగ్ చేసుకుని కింద భాగంలో క్రాస్ ఏమన్నా ఉంటే లైన్ డ్రా చేసుకుని తర్వాత ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో ఇక్కడ సోలార్ దగ్గరికి ఇలా చూసుకోండి. నేను హ్యాండ్స్ వచ్చి రివర్స్ చేసుకుని చూస్తున్నాను. ఈ విధంగా చూసుకుని ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి అలా ఇలా పట్టుకుని కరెక్ట్గా చే మనకి ఆ హ్యాండ్స్ కటింగ్ రాని వారు ఈ విధంగా చూడండి, చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఎక్కడైతే కుట్లు ఉన్నాయో అంతవరకు ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత టూ ఇంచెస్ ఖర్చుకి ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి.
తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ పైన షోల్డర్ దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ని ఆర్మోల్ రౌండ్ ఎంత ఉందో చూసుకుందాం. ఫస్ట్ ఇక్కడ వెనక భాగంలో హ్యాండ్ రౌండ్ అయితే ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ ఏడున్నర వచ్చింది. ఏడున్నరని ఇలా మార్కింగ్ పెట్టుకుని ఆ మార్కింగ్ని కరెక్ట్గా ఇలా ఉంది కదా, ఏడున్నరకి ఇలా సగభాగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. టేప్ని ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసి మార్కింగ్ పెట్టుకోండి. వీడియోలో చూపించే విధంగా పెట్టాలి. తర్వాత ఇక్కడ సెకండ్ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ పైకి తీసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ కరెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇక్కడ దగ్గర ఆర్మోల్ రౌండ్ దగ్గర అక్కడైతే వన్ ఇంచ్ పైకి పెట్టాం కదా, అక్కడ లైన్ డ్రా చేసుకుని ఇక్కడ నుంచి ఇలా కరువు స్కేల్తో ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే హ్యాండ్ షేప్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు వన్ ఇంచ్ వదిలేసాం కదా, వన్ ఇంచ్ దగ్గర నుండి ఇలా సగభాగానికి ఇలా టేపుని తీసుకుని ఫ్రంట్ లోతుకి ఇలా హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ పెట్టుకుని లోపలికల్లా ఇలా క్రాస్గా తీసుకోవాలి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ దగ్గర ఎక్కడ కూడా ఉగ్గులు లేకుండా ఉంటుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ సరిగ్గా ఇలా చేయాలి అనుకున్నవారు ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ ఫ్రంట్లో మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకు కలిసిపోకుండా ఉండడానికి చిన్నగా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఫాల్స్ మనకి క్రాస్ బెల్ట్ తీసుకుందాం. క్రాస్ బెల్ట్ ఎప్పుడు కూడా హుక్సులు పట్టి కాకుండా తాళ్ళు పట్టి భాగంలో ఉంటుంది కదా క్రాస్ బెల్ట్, ఆ భాగాన్ని ఇలా తీసుకుని ఫోల్డింగ్ కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇది ఏ ఆకారంలో అయితే ఉందో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ చూడండి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత సెంటర్ డాట్ ఉంటుంది కదా, సెంటర్ డాట్ వరకు ఇలాగా ఫోల్డింగ్ చేసి అక్కడ కుట్టు వరకు మార్కింగ్ పెట్టుకోండి. ఇలా చాలా సింపుల్ అండి. సేఫ్ బెల్ట్ కూడా తీయడం చాలా ఈజీ. ఈ ఈ పద్ధతిలో కటింగ్ చేసుకోండి. తర్వాత మనకి ఓపెన్ అనమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు పట్టి తాళ్ళు పట్టికి నెక్ దగ్గర ఉన్న పీస్ని ఈ విధంగా కటింగ్ చేసుకోండి. మిగిలిన పీస్ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా చూసుకుని క్రాస్కి ఇలా స్కేల్తో ఒకటిన్నర ఒకటిన్నరకి ఇలాగ మార్కింగ్ పెట్టుకుని ఇలా క్రాస్ని ఇలా కటింగ్ చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ పీసులన్నీ కూడా రెడీ అయినాయి. ఈ విధంగా రెడీ అయ్యింది. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.